ఈ మొత్తము దేవుని యొక్క ప్రణాళిక, ఆయన చెప్పిందంతా కూడా ప్రవచించడం అయిపోయిందా యోహాను భక్తునికి అంటే ఎంత అద్భుతం అనగా ఆయన వ్రాస్తూ ఉన్నాడు. ఏమని? దేవుని దూత లేక పరిశుద్ధాత్మ దేవుడు ఏమైతే తెలియచేస్తూ స్వరం విన్నాడో అదంతా కూడా వ్రాస్తూ ఉన్నాడు. దేవుని మహా అత్యధికమైన కృప ద్వారా ఆ లేఖనాలు ప్రిజర్వ్ చేయబడి ఆయన పత్మాసు ద్వీపంలో ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క ఆ చెక్కల లేక ఆ చెట్ల బెరడలను ఎండిబెట్టి సిరాయి తయారు చేసుకున్నాడు ఆకుల రసముతో. మరి వ్రాసినప్పుడు వాటిని చుట్టబెట్టి దాచినప్పుడు ఆ స్క్రోల్స్ వాటన్నిటినీ కూడా కొంతమంది సంపాదించి వాటిని ముద్రించి ఉన్నారు. మనకు ఈ భాషలో మనం అర్థం చేసుకునే భాషలోకి మన చేతిలోకి ఈ ప్రవచన గ్రంథాలు, ఈ దేవుని యొక్క లేఖనాలు వచ్చాయి అనంటే మనము ఎంత ధన్యులము, ఎంత భాగ్యవంతులము మనము. ఈ వాక్యం ఎంత భాగ్యమైనది, ఇది ఎంత ధన్యకరమైన జీవితం మనది. ఆ దినాల్లో శ్రమపడ్డారు భక్తులు ప్రవచించడానికి, ఈ లేఖనాల్ని, దేవుని స్వరాన్ని వ్రాసి దాయటానికి. నా ప్రియమైన వార్లారా, అవన్నీ కూడా వారి వారి చేతిలోకి వచ్చాయి, వారి వారి చేతిలోకి వచ్చే వారి భాషలో చదువుకోవడానికి. ఆయా రాజులు చదువుకున్నారు, ఆయా జనములు చదువుకున్నారు, ఆయా భాషలు మాట్లాడేవారు వారి వారి భాషలో చదువుకున్నారు, ఇంగ్లీషు భాషలో చదువుకున్నారు, తెలుగు, హిందీ ఆయా భాషలలో చదువుకున్నారు. ఆయా దేశంలో ఉన్న ఆయా భాషల ద్వారా వారు దేవుని యొక్క వాక్యమును, ప్రవచనమును విన్నారు, చూశారు, చదివారు. మరలా ప్రవచించుట అగత్యము అనే మాట నెరవేరింది. నా ప్రియమైన వాళ్ళారా, ఇప్పుడు ఈ లేఖనాలు ఈ లేఖనాలు ఇవి మనతో మాట్లాడుతూ ఉన్నాయి. మనము వీటిని విని మన కళ్ళు తెరుచుకొని దేవుని యొక్క ఆ రాక కొరకాయ మన ఆత్మీయ జీవితాన్ని సిద్ధం చేసుకోవాల్సిన బాధ్యత మనది. దేవుడు ప్రవచనము చేయించి ఉన్నాడు, చెప్పి ఉన్నాడు, ఆయన ప్రణాళిక అంతా వల్లించి ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు విన్నావా? విని సరిచేసుకున్నావా? ప్రభు పాదాల దగ్గర పడ్డావా? ప్రభు యొక్క రక్తధారల్లో నీ యొక్క వస్త్రములు ఉదుక్కున్నావా?